No.
Mulugu గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ Gangalaboina Srikanth Mudiraj. ఈ ఎలక్షన్లు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. సీరియల్ నెంబర్ రెండు కత్తెర గుర్తు పైన మీ ఓటు వేయగలరు. ఎందు గురించి అంటే గ్రామ ప్రజలు ఆలోచించాలి. ఒక సర్పంచ్ క్యాండిడేట్కు, సర్పంచ్ అభ్యర్థికి సర్పంచ్ అయిన తర్వాత అతనికి వచ్చే సాలరీ ఆరు వేల ఐదు వందల రూపాయలు. కానీ మనము ఈ <clears throat> ఎలక్షన్లలో మనం చూస్తున్నాము, ఒక్కొక్కరు అరవై నుంచి డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ వాళ్ళు ఓ గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడం లేదు, గ్రామానికి ఏమో చేద్దామని ఆలోచన చేయడం లేదు. కానీ ఏమి చేస్తున్నారు? ఒక యువతను మత్తులోకి తీసుకువెళ్తున్నారు, మత్తులకు బానిస చేస్తున్నారు. ఈ పది రోజుల తర్వాత వాళ్ళు అదే మత్తులోని నివసిస్తున్నారు. కానీ మనము గమనిస్తే మన గురుకుల పాఠశాల దగ్గర ఉన్న ఒక ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో అవి పోతున్నాయి అనే ఒక అపోహ లేపి, కానీ ఆ మన యొక్క ఆ ఏరియాలో మొత్తం ఉన్న మట్టిని మొత్తం దోపిడీ చేయడం జరిగింది. కానీ ములుగు గ్రామ ప్రజలారా, మీరు ఆలోచించగలరు. ఒక్కసారి ఆలోచించండి. ఆలోచన చేసి మన సీరియల్ నెంబరు రెండు పైన కత్తెర గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుచున్నాను. నీ ఇవన్నీ మద్యము <clears throat> పూర్తిగా మనం నిషేధించుకుందాము. మనం అన్ని విధాలుగా ప్రయత్నం చేసుకుందాము. జై శ్రీరామ్, జై భారత్ మాత, భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై శ్రీరామ్.